నా పేరు doctor S Nageswararao, George Reddy P D S Telangana state president, research scholar, Osmania university. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నత విద్యా సంస్థలన్నీ కూడా సెప్టెంబర్ పదిహేనో తారీఖు నుంచి బంద్ నిర్వహించబోతున్నట్లు కూడా ఇప్పటికే ప్రకటించాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వృత్తి విద్యా కళాశాలల యాజమాన్యాలు, అట్లాగే ప్రైవేటు డిగ్రీ కళాశాలల యాజమాన్యాలు, అన్ని విద్యా సంస్థల యాజమాన్యాలు కూడా తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి సమ్మె నోటీస్ ఇచ్చి కూడా మేము నిరవధికంగా బంద్ చేపడతాము, మీరు దానికి సంబంధించిన తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేశారు. మేము జార్జిరెడ్డి PDSU విద్యార్థి సంఘంగా, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్స్గా, యూనివర్సిటీ విద్యార్థులుగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తూ ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి పన్నెండు పదిహేను లక్షల మంది విద్యార్థుల జీవితాలకు సంబంధించిన విషయం గత మూడున్నర ఏండ్లుగా తెలంగాణ విద్యార్థులకు అందించవలసిన రియంబర్స్మెంటు, స్కాలర్షిప్స్ నిధులు విడుదల చేయలేదు. దీని కారణంగా విద్యార్థులందరూ తీవ్రమైన మనోవేదనలో మగ్గిపోతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉస్మానియా లాంటి యూనివర్సిటీలో విద్యార్థులు పీజీ ఎంట్రన్స్ రాసుకొని కోర్సులో జాయిన్ కావడానికి వస్తున్న సందర్భంలో వాళ్ళకి ఫీజులో రియంబర్స్మెంట్ రాని కారణంగా టీసీలు తీసుకోవాలంటే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. హాస్టల్ విద్యార్థులు రెన్యువల్ చేసుకోవాలంటే, పీజీ సెకండ్ ఇయర్ విద్యార్థులు రెన్యువల్ చేసుకోవాలంటే పాత బకాయిలన్నీ కట్టి మీరు రెన్యువల్ చేయండి అని చెప్తా ఉన్నారు. ఈ బకాయిలన్నీ కూడా ప్రభుత్వం ఈరోజు చెల్లించని కారణంగా, ఫీజు రీఎంబర్స్మెంట్ రిలీజ్ చేయని కారణంగా ఉన్న బకాయిలనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. మరోవైపు ప్రైవేట్ విద్యా సంస్థలు గత మూడున్నర ఏండ్లుగా ఫీజు రీఎంబర్స్మెంట్ రావట్లేదు, మేము ఎట్లా విద్యా సంస్థలు నడపాలి అని ప్రభుత్వం ముందు వాపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ విద్యారంగాన్ని మేము అభివృద్ధి చేస్తామని చెప్తున్న ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ పర్యటనలో తెలంగాణ విద్యార్థులకి మేము విద్యను మాత్రమే అందించగలుగుతాం, ఇంకే ఆస్తులు పంచలేమని కూడా విద్య యొక్క ప్రాముఖ్యాన్ని నొక్కి చెప్పారు. మరి ఎందుకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల రియంబర్స్మెంట్ విడుదల చేయట్లేదు అనే విషయాన్ని మాకు చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అందుకే మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ విద్యారంగాన్ని కాపాడాలని జార్జిరెడ్డి PDSU విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలని విడుదల చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరోవైపు కళాశాల యాజమాన్యాలు సైతం ఇంతవరకు మూడున్నర ఏండ్ల నుంచి మాకు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయట్లేదు, కళాశాల నిర్వహణ కష్టంగా మారిపోయింది, శాలరీలు పే చేయడం ఇబ్బందిగా మారుతుంది, రెంట్లు పే చేయడం కష్టంగా మారుతుంది, మా ఆస్తులు కుదవబెట్టి మేము విద్యా సంస్థలు నడుపుతా ఉన్నాం, ప్రభుత్వం ఇచ్చిన హామీని ప్రైవేటు వ్యక్తులుగా మేము ఎంతకాలం నడపగలుగుతాం, మీరు ఇప్పటికైనా నిధులు విడుదల చేయండి అని కోరుతా ఉన్నారు. మీరు మానవతా కోణంలో పన్నెండు పదిహేను లక్షల మంది విద్యార్థుల జీవితాలకు సంబంధించిన అంశంగా దీన్ని చూడాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాజకీయాల గురించి ఆలోచించబాకండి, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించండి అనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. పదిహేనో తారీఖు నుంచి జరగబోయే సమ్మెకి జార్జిరెడ్డి PDSU విద్యార్థి సంఘంగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, సమ్మె దాకా పోకుండా వాళ్ళతోని చర్చలు జరిపి వాళ్ళకి కావలసిన నిధులని అవసరమైతే దఫదఫాలుగా దశల వారీగా అయినా రిలీజ్ చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, అట్లాగే ఆకునూరి మురళీ గారిని, అట్లాగే ప్రొఫెసర్ హరగోపాల్ గారిని, తెలంగాణలో ఉన్నటువంటి వివిధ మేధావి వర్గాలను కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విద్యార్థి సంఘాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పదిహేను లక్షల మంది విద్యార్థుల జీవితాలు ఈరోజు అగమ్య గోచరంగా తయారయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మీరు స్పందించండి. నిరవధికంగా బంద్కు జరిగితే కనుక విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉంది, క్లాసులను కోల్పోయే అవకాశం ఉంది, అకాడమిక్ ఇయర్ని కోల్పోయే అవకాశం ఉంది. మళ్ళీ పోయిన సమయాన్ని తిరిగి రావడం, తీసుకురావడం అనేది కష్టమవుతుంది. కాబట్టి తక్షణమే మీరు ప్రభుత్వంతో చర్చలు జరిపి ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ ఏదైతే పెండింగ్లో ఉందో, స్కాలర్షిప్స్ ఏదైతే పెండింగ్లో ఉందో వాటన్నిటినీ రిలీజ్ చేయడం కోసం మీరు కృషి చేయాలి, బాధ్యత తీసుకోవాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని మానవతా దృక్పథంతో ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వారితో చర్చలు జరిపి విద్యార్థుల జీవితాలను కాపాడాలని మేము జార్జిరెడ్డి పీడిఎస్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని ఎడల రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలను కూడా తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.